నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లోకి దిగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల తన డైరెక్ట్ జనసేన ఎక్స్పీరియన్స్లో అయినా, ఓవరాల్గా పదహైదు సంవత్సరాలు పదహారు సంవత్సరాల రాజకీయ ఎక్స్పీరియన్స్లో అయినా పవన్ కళ్యాణ్ సాధించిన మైలురాళ్ళు సున్నా. సో పదహైదు సంవత్సరాల ఓవరాల్ పొలిటికల్ లైఫ్ తర్వాత ఇంకా సున్నా దగ్గరే ఉన్నారు. ఇక మొదలెట్టి ఏ నంబర్ దగ్గరికి వెళ్తారో చూడాలి వచ్చే ఎన్నికల్లో. పవన్ కళ్యాణ్ పరిస్థితి అట్లా ఉంది, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం. వీళ్ళిద్దరి ప్రస్తుత రాజకీయ అడుగులను కనుక గమనిస్తే జీవితంలో చాలా దయనీయమైన రాజకీయ పరిస్థితిని వీళ్ళు ఎదుర్కొంటున్నారు అనడానికి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలే సాక్ష్యం. మరో నలభై ఐదు యాభై రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. అయినా కూడా కనీసం ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక అభ్యర్థిని ప్రకటించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. చివరికి ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. దీనన్నిటికీ మించి బీజేపీ కలిసి వస్తుందా లేదా అనే డైలమా దగ్గర ఇంకా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వీటన్నిటికీ మించి ఈ నెల ఎనిమిదవ తేదీ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసి వచ్చారు అర్ధరాత్రి అని చెప్పిన తర్వాత ఇప్పటి వరకు కనీసం ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడితో అయినా చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు ఉంటుందా ఉండదా, అమిత్ షాతో ఏం మాట్లాడాను, ఆయన ఏం చెప్పారు, ఈ విషయాలు కూడా క్లియర్గా పంచుకోలేకుండా పోతున్నారు. క్లియర్గా డిస్కషన్ ఏం జరిగిందో చెప్పుకోలేకుండా పోతున్నారు. ఎన్ని రోజులైనా ఒక ఒక అడుగు ముందుకు పడట్లే. అటు బీజేపీ ఏం మాట్లాడట్లే, చంద్రబాబు ఏం మాట్లాడలే, ఒక పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీ వస్తుంది అధికారికంగా ప్రకటన ఉంటుంది, బీజేపీ ఉంటుంది అధికారికంగా ప్రకటన ఉంటుంది, సంవత్సరం పైన నేను చెప్పబట్టి సంవత్సరం పైనుంచి ఈ మాట చెబుతున్నాను. తాజాగా కూడా చెప్పాడు, నేను అనుకున్నా వ్యూహాలు నాకు వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి, నేను చూసుకుంటా, విహాంగ వీక్షణం చేస్తా అని చెప్పి నేను అంటూ ఉంటే ఏం వ్యూహాలు వేస్తాడు అనుకున్నాను. ఆ బీజేపీ వాళ్ళ దగ్గర పోయి తిడితే తిట్టించుకొని ఓ ఒకటే చివాట్లు పెట్టారట. ఏనే అంటున్నారు కదా, పోయిన ప్రసారం రౌండ్ వేసుకొని అదే తిట్ల రౌండ్ అయ్యా సామి, తిడితే తిట్టించుకొని చివాట్లు పడి మరి తెలుగుదేశం పార్టీని అంత కలపాల్సిన అవసరం ఏందో మనకు తెలియదు. ప్రతిసారి అదిగో రేపు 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 ఎల్లుండి రెండు రోజులు మూడు రోజులు అంటూనే ఉన్నారు. అని పైపెచ్చు పది రోజుల నుంచి చెబుతున్నది ఏంటంటే జనసేనాని ఢిల్లీ విమానం ఎక్కుతున్నాడు, ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ఢిల్లీ విమానం ఎక్కుతున్నాడు అని చెప్పి లీకులు ఎక్కుతూనే ఉన్నారు. నిన్న అర్ధాంతరంగా భీమవరం పర్యటన మధ్యలోనే ముగించేసుకున్నారు, ఢిల్లీ వెళ్ళాలి, తేల్చేయాలి, ఢిల్లీ వెళ్తున్నా అని. తీరా ఏందయ్యా అని అంటే ఆయన ఢిల్లీ వెళ్తున్నారు లేదో బెట్టింగ్ రాయలకు ఒక బెట్టింగ్ ఆప్షన్ అయింది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తాడు, అది రూపాయి పావలా నాది బెట్టు, వెళ్ళాడు అది నా పావలా బెట్టు, లేదు వెళ్తాడు ఇది నాది పదివేలు పెట్టు, బెట్టింగ్ చేసుకోవడం కోసం పనికొస్తుంది. ఇంకా మళ్ళీ రెండు మూడు రోజులు ఏడున్నారో కనపరారు. ఢిల్లీ పోతే అన్న విజువల్స్ కనిపిస్తే, వాళ్ళు కలిస్తే పెద్దలు ఆ విజువల్స్ కనిపిస్తే షేర్ చేస్తారేమో.
లేకపోతే ఆడున్నారో కనపరారు. మళ్ళీ ఢిల్లీ పోతారని చెప్పి ఒక వాళ్ళు ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ ఇస్తారని చెప్పి కాచుకొని కూర్చున్నారు. ఆ ఢిల్లీ వైపు చూసుకుంటూ ఏడ కూర్చున్నారో కూడా తెలియదు. నిన్నేమో అర్ధాంతరంగా భీమవరం ఆ పర్యటన ఆపుకొని వచ్చిండ్రు. ఇంత దారుణమైన పరిస్థితి. ఫస్ట్ ఈయనకు ఢిల్లీ వాళ్ళు పిలవాలి, ఈయన ఢిల్లీకి వెళ్ళాలి, ఈయన ఆడ మాట్లాడాలి, ఓకే అనిపిస్తే అప్పుడు మళ్ళీ చంద్రబాబు దగ్గరికి రావాలి, ఈడ మాట్లాడాలి, లేదంటే మళ్ళీ చంద్రబాబుని పిలిపించాలి. ఆ వీళ్ళకి ఇంకా నెక్స్ట్ ఇంకా కనీసం పది రోజుల్లో అయినా కనుక వీళ్ళకి క్లారిటీ వస్తుందని చెప్పి అని ఏమన్నా అనిపిస్తుందా? ఇవన్నీ ఇవన్నీ చూస్తే అనిపిస్తలేవా మీకు? నాకు కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఆ జనసేనలు ఎవరైనా ఉంటే ఆ నాయకులకు చాలా క్లియర్గా అనిపించేది ఏంటంటే ఎంత దయనీయమైన రాజకీయ పరిస్థితి మన రాజకీయ బాసులకు వద్దు, మనకు వద్దురా బాబు అని చెప్పి ఖచ్చితంగా అనిపిస్తుంది. ఏం తెలియట్లే వాళ్ళకు, వాళ్ళ నాయకులకు. అసలు ఢిల్లీ వెళ్తారా వెళ్ళరా? కనీసం ఒక అప్డేట్ అయినా. ఎన్ని రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి ఇంకా? ఇంత దారుణమా? వీళ్ళు మళ్ళీ ఇంకా అధికారంలోకి వచ్చేస్తాం, కనీసం ఒక అడుగు ముందుకేయండి స్వామి, అధికారం గురించి తర్వాత మాట్లాడతారు.